This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Forum for Good Governance చేస్తున్న కార్యక్రమాలను ఈ ప్రపంచానికి చెప్పడానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ టైమ్స్ అనే ఒక పత్రికను నిర్వహిస్తుంది. ఇది ఆన్లైన్ పత్రిక. దానికి సంబంధించి ఎడిటర్ గారు వివేక్ గారు ఉన్నారు. ఈ పత్రిక ఈ ప్రపంచానికి ఏం చెప్పబోతుంది, సమాజ నిర్మాణానికి ఎఫ్జిజి టైమ్స్ పత్రిక ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం వివేక్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు T Vivek, forum for good గవర్నెన్స్లో executive committee మెంబర్గా ఉన్నాను. అదే సమయంలో ఎఫ్జిజి టైమ్స్ అనే ఒక డిజిటల్ న్యూస్ లెటర్కి ఎడిటర్గా బాధ్యతలు నేను నిర్వహిస్తున్నాను. ఎఫ్జిజి టైమ్స్ న్యూస్ లెటర్ అనేది యాక్చువల్గా ఒక సమావేశంలో తీసుకున్న సమిష్టి నిర్ణయం. అది ప్రెసిడెంట్ గారు ఎఫ్జిజి చేస్తున్న వివిధ రకమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే ఎఫ్జిజి చేపట్టిన కార్యక్రమాల వల్ల ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడే పనులు ఏం జరుగుతున్నాయి ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉందని భావించి ఒక డిజిటల్ న్యూస్ లెటర్ని ఎఫ్జిజి టైమ్స్ అనే పేరుతో ఈ సంవత్సరం జనవరి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో చాలా శీర్షికలు ఉంటాయి. ముఖ్యంగా ఏమిటంటే కంటెంపరరీ ఇష్యూస్, సమకాలీన సమాజంలో మనకు మన చుట్టూ ఉన్న ప్రజా సంబంధిత వ్యవహారాలకు సంబంధించిన అంశాలపైన ఒక లోతైన విశ్లేషణాత్మకమైన వ్యాసాలు దాంట్లో ప్రచురించడం అనేది ప్రధానంగా దీంట్లో ఉంటుంది. రెండో విషయం వచ్చేసి దీంట్లో ఎఫ్జిజి ఇన్ యాక్షన్ అనే ఇంకొక శీర్షికలో అసలు ఎఫ్జిజి చేపట్టిన వివిధ కార్యక్రమాలు, తర్వాత దానిపైన ముఖ్యంగా ఒక ఆర్టీఐ ద్వారా వేసిన అప్లికేషన్లు కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన స్పందన కానీ, అంటే ఎఫ్జిజి ఇంపాక్ట్ అని ఇంకొక శీర్షికలో ప్రభుత్వం నుంచి వచ్చిన స్పందనను కూడా మేము దీని ద్వారా పాఠకులకి తెలియజేస్తున్నాం. అదే సమయంలో సిటిజన్స్ వాయిస్ అనే ఒక శీర్షిక ద్వారా అసలు సిటిజన్స్ ఏమనుకుంటున్నారు ప్రభుత్వం గురించి, తర్వాత ప్రభుత్వం యొక్క అమలు చేస్తున్న వివిధ పథకాల గురించి, ఆ పథకాలు ఏ రకంగా ప్రజలకు అందుతున్నాయా లేకపోతే అందుబాటులో లేవా, లేదా అమల్లో ఉన్న సమస్యలు, ఇలాంటి వాటి నుంచి కూడా మేము మామూలుగా ప్రజా బాహుళ్యం నుంచి వాళ్ళని ఉత్తరాల ద్వారా వాళ్ళ ఫీడ్బ్యాక్ని మేము తీసుకుంటున్నాము. వాటిని కూడా ఎఫ్జిజి టైమ్స్లో మేము ప్రచురిస్తున్నాం. అయితే చాలా వరకు దీంట్లో ప్రచురించిన ప్రముఖమైన వ్యాసాలు చాలా భిన్నమైన రంగాలకు సంబంధించిన వ్యాసాలు మేము ప్రచురిస్తూ వచ్చాము.
ఒకవైపు ఫ్రీబీస్ ఉండాలా, ఫ్రీబీస్ వల్ల అసలు పౌరుడికి లేకపోతే సమాజం నిజంగా స్వేచ్ఛను కోల్పోతుందా? ఎందుకంటే మనకు చాలా వరకు తెలుసు, చాలా సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్ ఇట్లాంటి వాటిలలో ఈ ఫ్రీబీస్ ఇవ్వడం వల్ల అసలు అక్కడ ప్రభుత్వాలకి వాళ్ళకి సావరినిటీ అంటే సార్వభౌమత్వమే కోల్పోయిన సందర్భాలు మనకి వాళ్ళ ప్రపంచంలో చాలా ఎగ్జాంపుల్స్ కనిపిస్తున్నాయి. ఈ రకంగా అంటే ఒక పార్టీలు అధికారంలోకి రావడానికి అవలంబిస్తున్న విధానాలు, ఈ ఉచితాలు ఇవ్వడం వల్ల ఖజానాలు ఖాళీ అయిపోయి విపరీతంగా ఇంటర్నేషనల్ మానిటరీ ఆర్గనైజేషన్స్ నుంచి అప్పులు తీసుకురావడము, ఆ అప్పులు తీసుకొచ్చే క్రమంలో మరి దేశానికి సంబంధించిన ఆస్తుల్ని కూడబెట్టడము, ఆ అప్పులు తీర్చలేకపోయిన సందర్భంలో ఆ ఆస్తుల్ని కోల్పోవడము, దేశాలు తమ సార్వభౌమత్వాన్ని కోల్పోయిన సందర్భాలు మనం చాలా ఉన్నాయి. సో ఈ విషయాలు ప్రస్ఫుటంగా ప్రజలకు తెలిసే విధంగా వ్యాసం రాయడం జరిగింది. అదే సమయంలో భిన్న రంగాలకు సంబంధించిన అంశాలు, ఉదాహరణకి పరిపాలనకు సంబంధించిన అంశాలు కానీ, లేకపోతే న్యాయ వ్యవస్థకు సంబంధించిన అంశాలకు కానీ, అంతెందుకు మరీ రీసెంట్గా మన పుష్ప సినిమా సందర్భంలో జరిగిన తొక్కిసలాట, దాని తర్వాత ప్రభుత్వం చేసిన సినిమా టికెట్ల పైన ప్రభుత్వం చేసిన ప్రకటన, ఆ ప్రకటన మీద జారీ చేసిన జీవో మీద ఇంకా ఆరకముందే తామిచ్చిన హామీలనే మర్చిపోయి మళ్ళీ కొత్త జీవో ఇచ్చి టికెట్ల రేట్లు పెంచిన సందర్భాలు, ఇలాంటి వాటిని అన్నిటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా వ్యాసాలు ముఖ్యంగా మెంబర్స్ కానీ లేకపోతే మామూలుగా ప్రజాక్షేత్రంలో సమాజం గురించి ఆలోచిస్తున్న విజ్ఞుల దగ్గర నుంచి కానీ మేము వ్యాసాలు ఆహ్వానించి ఈ న్యూస్ లెటర్ ద్వారా చాలా వరకు ముఖ్యంగా పాలసీ మేకర్స్ ఎవరైతే ఉంటారో ఆ పాలసీ మేకర్స్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ముఖ్యంగా దీంట్లో వ్యాసాల ఎంపిక అనేది చాలా కీలకమైన అంశం. అంటే ఏ విధంగానైనా అటు పాలసీ మేకర్స్ కానీ లేకపోతే సమాజానికి కానీ ఏ విధంగానైనా ఉపయోగపడుతుందా లేదా, దాంట్లో ప్రభుత్వం చేస్తున్న పనులు ఏమిటి, తర్వాత దాంట్లో ఉన్న లోపాలు ఏమిటి, ఆ లోపాలని ఎట్లా సరిదిద్దాలి, ఆ సరిదిద్ది మళ్ళీ ఒక మంచి విధానాన్ని ఎలా తీసుకురావాలి అనే కంటెంట్ దాంట్లో ఉంటుందా లేదా అనేది ప్రధానంగా చూస్తున్నాం. అంతేకాని మామూలుగా మూస విధానంలో రాసిన వ్యాసాలకి పెద్దగా మేము ప్రాధాన్యత ఇవ్వడం లేదు.